Nagasree Diary subscribers అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం ఖాదీ కాటన్ శారీస్ చూడబోతున్నాం. సో లాస్ట్ టైం మేము టసర్స్ చూపించాము, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. చాలా మంది స్టోర్ విజిట్ చేశారు, కూకట్పల్లికి వచ్చారు, మళ్ళీ Kondapur లో కూడా వచ్చారు. Thank you so much అండి మీ ఫీడ్బ్యాక్ అండ్ మీ రెస్పాన్స్కి. సో ఈ రోజు ఖాదీ కాటన్స్ లాస్ట్ టైం మేడంతో మోర్ దెన్ సిక్స్టీ వెరైటీస్ చూపించాము. So after very long gap తర్వాత ఇప్పుడు మళ్ళీ ఖాదీ కాటన్స్ చూపిస్తున్నాం. కొత్త డిజైన్స్ కూడా వచ్చింది, కలర్ కాంబినేషన్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో ప్యూర్ ఖాదీ కాటన్ శారీస్ అయితే ఈరోజు చూద్దాం. సో ఇది ఫస్ట్ డిజైన్, చాలా సాఫ్ట్ ఉన్న ఖాదీ కాటన్ శారీ అండి. ఇలా సెల్ఫ్ బాడీ అయితే స్ట్రైట్ ఉంటుంది, both sides Kalamkari printed border వస్తుంది. ఇది complete look of the sari. దీనికి పళ్ళు కూడా మనకి కలంకారీ ప్యాటర్న్ ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది దీనికి. అండ్ ఇదైతే మనకి ప్రైస్, ఇవి ప్రైస్ ఫోర్టీన్ నైంటీకి ఉంటుంది. సో ఇది దీంట్లో సింగిల్ షేడ్ అవైలబుల్ ఉంది. ఇది నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా ఖాదీ కాటన్లో మనకి కొంచెం ఎలా చెప్పాలంటే ఫంక్షన్స్కి కట్టుకున్నట్టు, గుడికి వెళ్ళినప్పుడు కట్టుకున్నట్టు అలాంటి టైప్. ఇది కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ సారీస్. ఇవి బాడీ మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది, దాని మీద చిన్న చిన్న సీక్వెన్స్ వర్క్ అనేది ఉంటుంది. ఇలా బాడీ మొత్తం కాపర్ జరీ వీవ్ బార్డర్స్ వస్తున్నాయి. పళ్ళు వచ్చి మనకి ఇలా మొత్తం సీక్వెన్స్ వర్క్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది మనకి పళ్ళుకి. బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్. ఇది బ్లౌజ్, ప్రైస్ సిక్స్టీన్ నైంటీ. ఇది నెక్స్ట్ డిజైన్ ఖాదీ కాటన్లో కంప్లీట్ వీవింగ్తో వస్తున్న khadi cotton sari. Generally khadi కాటన్కి thread weaving వస్తుంది, ఇదైతే కాపర్ వీవింగ్తో వస్తుంది. సో హనీ కలర్కి సారీ ఉంటుంది, బాడీ మొత్తం కాపర్ జరీ వీవింగ్ బుట్టీస్ వస్తున్నాయి. అండ్ బ్లౌజ్ అయితే ఇలా రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. Price fourteen hundred. Traditional khadi cotton sari అంటే అందరికీ ఈ డిజైన్ గుర్తుకుంటుంది, అలాంటి డిజైన్ ఇది. సో ఎప్పుడు ఎవర్ గ్రీన్ డిజైన్స్ ఇవి ఖాదీస్లో. షేడెడ్ లాగా ఉంటుంది మనకి, పైన కింద రెడ్ బార్డర్ వచ్చి బాడీలో ఇక్కడ షేడెడ్ అనేది వస్తుంది, రెడ్ కలర్ షేడెడ్ ఉంటుంది. మొత్తం ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ అయితే బాడీ మొత్తం వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు కూడా కాంట్రాస్ట్ రెడ్ కలర్లోనే పళ్ళు అనేది వస్తుంది. ఇది కూడా కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇలా రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. సో ఇది బ్లౌజ్. ఇది ప్రైస్ రేంజ్ అయితే మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీ. ఫస్ట్ మేము చూపిస్తున్న అన్ని డిజైన్స్లో మీకు సింగిల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మల్టిపుల్స్ అయితే దొరుకుతుంది. ఇది డార్క్ కాఫీ బ్రౌన్ షేడ్కి మనకి కాంట్రాస్ట్ కలర్లో బాడీ మొత్తం థ్రెడ్ వీవ్ బుటీస్, ఒక సింపుల్ ప్లెయిన్ పింక్ బార్డర్ అనేది వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు కూడా కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ బుటీస్, బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. Price sixteen ninety. Next design khadi కాటన్లో yellow colour khadi cotton sari, contrast red కలర్లో మనకు బార్డర్ వస్తుంది. ఇదైతే మనకి బార్డర్లో ఇక్కత్ ప్యాటర్న్ ప్రింట్ ఉంటుంది, బోత్ సైడ్స్ వీవింగ్ అనేది వైట్ కలర్లో వస్తుంది. బాడీ మొత్తం అగైన్ చెక్స్ డిజైన్ ఉంటుంది. పళ్ళు కంప్లీట్ ఇక్కత్ ప్యాటర్న్ వీవింగ్ అయితే పళ్ళుకు వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా మనకి స్ట్రైప్ వీవింగ్ తోనే ఉంటుంది బ్లౌజ్.
ప్రైస్ వచ్చి fifteen hundred. Next design khadi కాటన్లో మొత్తం థ్రెడ్ వీవింగ్ వస్తుందండి. బాడీ మొత్తం ఇలా చెక్స్ ప్యాటర్న్లో థ్రెడ్ వీవింగ్ వస్తుంది. బాడీ కలర్ చాలా బ్రైట్గా ఉంటుంది. పర్పుల్ కలర్ షేడ్లో బాడీ ఉంది. కాంట్రాస్ట్ పీచ్ కలర్లో మనకి బార్డర్స్ వస్తున్నాయి. ఇది బార్డర్ అండ్ పళ్ళు కూడా మొత్తం ఇక్కత్ వీవింగ్లోనే పళ్ళు అనేది వస్తుంది. ఆఫీస్ వేర్కి, క్యాషువల్ వేర్కి చాలా బాగుంటాయి ఈ సారీస్. ఇది బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. శారీ అయితే మనకి ప్యూర్ కాటన్ కాబట్టి మనం ఇంట్లో హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. మీకు అవసరం ఉంటే స్టార్చ్ పెట్టుకోండి. మేమైతే స్టార్చ్ అనేది రికమెండ్ చేయము ఖాదీ కాటన్లో. ఈ సేమ్ ఫీల్ ఉండాలంటే మీకు స్టార్చ్ అనేది అవసరం ఉండదు. ప్రైస్ వచ్చి థర్టీన్ హండ్రెడ్. సో ఇందులో ఇవి కలర్ ఆప్షన్స్. ఆరెంజ్కి కాంట్రాస్ట్ బ్రౌన్ షేడ్, మళ్ళీ ఇది బ్లూ కలర్, బ్లూ కలర్కి కాంట్రాస్ట్ పీచ్ కలర్. అన్నిటికీ ఇక్కత్ వీవ్ పల్లూస్ వస్తుంది. బ్లౌజ్ అయితే రన్నింగ్ ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ ఖాదీ కాటన్లో ఇది కూడా కంప్లీట్ ఇక్కత్ వీవింగ్తో వస్తున్న khadi cotton sari. Lemon yellow షేడ్లో సారీ ఉంటుంది. కాంట్రాస్ట్ ఆలివ్ గ్రీన్ కలర్లో బాడీ మొత్తం ఇక్కత్ వీవింగ్ అనేది వస్తుంది. బార్డర్స్ కూడా మనకి సేమ్ ఆలివ్ గ్రీన్ షేడ్లోనే ఉంటుంది. పళ్ళు అగైన్ ఇక్కత్ వీవింగ్, పళ్ళులో మల్టీ కలర్ ఇక్కత్ వీవింగ్ అనేది ఉంటుంది. Blouse running blouse, same price range thirteen hundred. Next design khadi అండి. ఇది నారాయణపేట్ సారీస్ ఎలా ఉంటాయో అదే ప్యాటర్న్ కానీ ఖాదీ కాటన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. సో బాడీ మొత్తం మనకి ప్లెయిన్ ఉంటుంది. బార్డర్ సాటిన్ బార్డర్లో ఉంటుంది. వీవింగ్ కూడా సేమ్ సాటిన్ వీవింగే ఉంటుంది బాడీకి. అండ్ ఇది పళ్ళు, కాంట్రాస్ట్ పింక్ కలర్లో పళ్ళు, బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్. సో దీంట్లో కూడా సింగిల్ కలర్ ఆప్షన్ అనేది అవైలబిలిటీ ఉంది. ఇది price range twelve fifty. Next pattern khadi కాటన్లో bottle green shaded khadi cotton sari అండి. కంప్లీట్ థ్రెడ్ వీవ్ ప్యాటర్న్స్ ఇవి. So traditional look, traditional khadi look కావాలంటే ఇలాంటి సారీస్ ప్రిఫర్ చేయడం బెటర్. దీనికి మనం సేమ్ రన్నింగ్ బ్లౌజ్తో పేరప్ చేసుకోవచ్చు. లేదంటే ఏదైనా కాంట్రాస్ట్ రెడ్ కానీ బ్లాక్ బ్లౌజెస్ కూడా దీనికి మంచిగా సెట్ అవుతుంది. ఇది complete look of the sari. Temple pattern weave border ఉంటుంది. పళ్ళు కూడా మొత్తం టెంపుల్ ఇలా థ్రెడ్ వీవింగ్ అనేది పళ్ళుకి వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్ రెడ్ కలర్లో బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇది price eighteen hundred. Next design అండి. ఇది త్రీ షేడ్స్ అని చెప్పొచ్చు. బార్డర్ ఒక కలర్లో ఉంటుంది, బాడీ అయితే మనకి డ్యూయల్ షేడ్లో వస్తుంది. ఆరెంజ్ కలర్ బార్డర్, బాడీ వచ్చి light cream and pink colour కాంబినేషన్లో కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ ప్యాటర్న్స్ అనేది బాడీ మొత్తం ఉంటుంది. ఇలా బాడీ మొత్తం మనకి స్ట్రైప్ వీవింగ్ అనేది ఉంటుంది. అండ్ దీనికి we have this kind of pallu. పళ్ళు కూడా మొత్తం థ్రెడ్ వీవింగ్ ప్యాటర్న్స్ పళ్ళు అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ మనకి బాడీలో ఉన్నట్టు వస్తుంది, కానీ కాంట్రాస్ట్ కలర్ బేస్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది. మధ్యలో లైట్ ఆరెంజ్ బేస్ అనేది బ్లౌజ్కి వస్తుంది. Price range sixteen fifty. ఇది కూడా అగైన్ త్రీ షేడ్స్లోనే శారీ ఉంటుంది. Complete thread weaving sari.
ఎల్లో కలర్ బార్డర్ ఉంటుందండి. మధ్యలో మనకి మెరూన్ మిక్స్డ్ రస్ట్ షేడ్ అని చెప్తాను, అలాంటి షేడ్లో బాడీ మొత్తం ఈ డిజైన్ ఉంటుంది. మొత్తం థ్రెడ్ వీవ్ ప్యాటర్న్స్ వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ ఎల్లో కలర్లో పళ్ళు. సో ఎల్లో బేస్ మీద ఇలా green, black and orange colour combination thread weaving అయితే పళ్ళుకుంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది బ్లౌజ్, ఎల్లో బేస్ మీదనే బ్లౌజ్ అనేది వస్తుంది. సో బ్లౌజ్ అనేది ఆల్మోస్ట్ వన్ మీటర్ ఉంటుంది కాబట్టి మీకు ఎల్బో స్లీవ్స్కి బ్లౌజ్ సరిపోతుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ సిక్స్టీన్ ఫిఫ్టీ. సారీ, చిన్న చిన్న థ్రెడ్ వీవ్ మోటివ్స్తో గంగా జమున బార్డర్ ప్యాటర్న్లో వచ్చిన ఖాదీ కాటన్ సారీ అండి. ఇది white colour khadi sari, grey and red colour combination borders వస్తున్నాయి. బాడీ మొత్తం multi colour thread weave motifs, again black, maroon, orange colour combination thread weave motifs వస్తుంది. పళ్ళు అయితే మొత్తం వీవింగ్ ప్యాటర్న్తో ఉంటుంది. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. వైట్ బేస్ మీద బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్లో బార్డర్స్ అనేది కూడా సేమ్ గంగా జమున ప్యాటర్న్ ఉంటుంది. Price range fifteen hundred. Next colour combination or next pattern అని చెప్తాను. ఖాదీలో కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ అండి. బాడీ మొత్తం థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. కింద మనకి ప్లీట్స్లో మాత్రం కొంచెం దూరం దూరం వస్తుంది. పైన పళ్ళు పోర్షన్ అయితే కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ ప్యాటర్న్స్ తోనే వస్తుంది. సో ఇది కూడా గంగా జమున ప్యాటర్న్ బార్డర్, పైన పీచ్ కలర్, కింద పర్పుల్ కలర్ లో బార్డర్ అనేది ఉంది. ఇది complete look of the sari. Blouse running blouse. Price వచ్చి సిక్స్టీన్ ఫిఫ్టీ. నెక్స్ట్ డిజైన్ అండి ఖాదీలో గంగా జమున సారీ గంగా జమున బార్డర్ తో వస్తున్న సారీ. ఇది కూడా బ్లాక్ కలర్ సారీకి green with orange colour border. పైన పళ్ళు పోర్షన్ మొత్తం థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. కింద ప్లీట్స్కి అయితే మనకి ప్లెయిన్ గా వస్తుంది. ఇది ప్లీట్స్ పోర్షన్. సో పళ్ళు పోర్షన్ లో pink and mustard colour combination thread weave motifs and ఇది మొత్తం థ్రెడ్ వీవింగ్ అనేది పళ్ళుకుంటుంది. బ్లౌజ్ కూడా రన్నింగ్ పళ్ళు అనేది వస్తుంది. ఈ సారీ ప్రైస్ అయితే eleven hundred. The next design అండి ఖాదీలో స్కై బ్లూ బేస్ లో మొత్తం thread weave patterns, pink and black colour combination thread weaving తో వస్తుంది. పళ్ళు కూడా ఎక్కువ థ్రెడ్ వీవింగ్ ప్యాటర్న్ తో ఉంటుంది. Orange and pink colour combination Ganga Jamuna pattern border. Throughout the body మనకి ఈ స్ట్రైప్ డిజైన్ అనేది ఉంటుంది. పైన పళ్ళుకి కొంచెం ఎక్కువ వస్తుంది, ప్లీట్స్ ఏమో కొంచెం దూరం దూరం ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇది బ్లౌజ్ ఇది blouse sari price thirteen fifty. ఇదైతే యూనివర్సల్ ప్యాటర్న్ అని చెప్తాను, అన్ని ఏజ్ గ్రూప్కి సెట్ అవుతుంది. మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ వచ్చిన multi colour thread weave sorry మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ వచ్చిన khadi cotton sari. So sky blue, pink, yellow, again dark green, grey, peach ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వచ్చిందండి. సారీ ప్యాటర్న్ అయితే చాలా బాగుంటుంది. టాజల్స్ కూడా దానికి తగ్గినట్టు మల్టీ కలర్ టాజల్స్ వచ్చింది. ఈ సారీస్కి మనకి బ్లౌజెస్ రావు. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూద్దాం. సో ప్రతి దానికి మనకి ఒక ఫోర్ టు ఫైవ్ కలర్ ఆప్షన్స్తోనే ఈ సారీస్ అనేది వస్తుంది. అండ్ ఇవి ప్రైస్ ఫోర్టీన్ ఫిఫ్టీ.
ఇది next colour. So total three colour options అయితే ఉంటుంది. అండ్ అన్నిటికీ ప్రైస్ అయితే fourteen fifty. Tissue khadi cotton sari అండి. సో ఖాదీ కాటన్లో మళ్ళీ టిష్యూ మిక్సింగ్ చేసి వచ్చిన సారీస్ ఇవి. థ్రెడ్ వీవింగ్ ప్యాటర్న్ బాడీకి వస్తుంది. అరకు మెరూన్ అని చెప్తాం కదా, డీప్ మెరూన్ షేడ్లో సారీ ఉంటుంది. కాపర్ జరీ అండ్ బార్డర్స్, బాడీ మొత్తం టిష్యూ ఉంది కాబట్టి ఆ షైన్ అనేది మనకి బాడీలో వస్తుంది. ఇది పళ్ళు green with pink, sorry green with blue colour combination weaving ఉంటుంది. అండ్ అగైన్ ఇలాంటి ఇక్కత్ ప్యాటర్న్ ప్రింట్ అయితే పళ్ళుకి వస్తుంది. Blouse complete tissue based blouse. So ఇది ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్. దీంట్లో మనం కలర్ ఆప్షన్ చూద్దాం. Green colour, peacock blue, navy blue, ఇది మనకి లీఫ్ గ్రీన్ అని చెప్తాం కదా అలాంటి గ్రీన్ షేడ్, మళ్ళీ royal blue shade. So total six colour option అయితే ఖాదీ టిష్యూ కాటన్ శారీస్లో ఉన్నాయి. And price range fifteen hundred. So మీ అందరికీ చాలా నచ్చిన డిజైన్ ఖాదీ కాటన్లో. ఎప్పుడూ మా దగ్గర ఇవి అయితే ఎలా అంటే ఏ కస్టమర్ అయినా అడుగుతారు అలాంటి శారీస్ ఇవి. హ్యాండ్ పెయింటెడ్ ఖాదీ కాటన్ శారీస్, మొత్తం పెయింటెడ్ ప్యాటర్న్స్లో వస్తుందండి. పెద్ద మోటివ్స్ వస్తుంది, బాడీ మొత్తం ఫ్లోరల్ పెయింటెడ్ మోటివ్ అనేది వస్తుంది. సో ఇది complete look of the sari. దీనికి మనకి బ్లౌజెస్ ఉండదు, ఇలా ఫ్యాన్సీ టాసెల్స్తో సారీ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే soft, smooth, light weight. Price fourteen fifty. So ఇందులో కలర్ ఆప్షన్స్ ఇవి కలర్స్. సో కలర్స్ అయితే చాలా ఉన్నాయి, dark colour shades, light colour shade కూడా ఉంది. ఇదైతే చాలా రేర్ కలర్ ఆప్షన్ అండి. సో క్రీమ్, బ్లాక్, గ్రీన్, మళ్ళీ బ్రౌన్, ఆలివ్ గ్రీన్, తర్వాత ఇది ఒక dark brown shade, purple, red and ఇది కూడా మనకి purple shade. So pinkish purple అని చెప్తాం. ఇదైతే ప్రాపర్ పర్పుల్ షేడ్ అండి. ప్రైస్ అయితే ఫోర్టీన్ ఫిఫ్టీ. సో ఇది సేమ్ అదే ఫ్యాబ్రిక్ మీద ఇంకొక హ్యాండ్ పెయింటెడ్ డిజైన్ అండి. ఖాదీ కాటన్ లో complete floral painted patterns. So black base మీద ఇలా red colour combination painted motifs వస్తుంది. ఇలా మంచి టాజిల్స్ వస్తున్నాయి. బార్డర్లెస్ సారీస్ ఇవి. అండ్ ఈ సారీస్ కి మనకి బ్లౌజెస్ కూడా రాదు. Price range fourteen fifty. So అందరికీ సెట్ అవుతుంది ఈ సారీస్ అయితే. దీంట్లో కూడా మనకి డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉంటుంది. Brown, parrot green, sky blue and bottle green. So ఈ ఫైవ్ కలర్ ఆప్షన్స్ అయితే ఈ డిజైన్లో అవైలబిలిటీ ఉంటుంది. ఇది నెక్స్ట్ డిజైన్ అండి. అగైన్ మొత్తం బాల్ బుట్టి ప్యాటర్న్ అని చెప్తాం ఈ సారీస్ అయితే. బాల్ బుట్టి pattern with red colour border అనేది బోత్ సైడ్స్ ఆఫ్ the సారీకి వస్తుంది. మల్టీ కలర్ బాల్ బుట్టీస్ అనేది బాడీ మొత్తం ఉంటుంది. చిన్న స్ట్రైప్డ్ వి ప్రింట్ అయితే పళ్ళుకి వస్తుంది. ఈ సారీస్ కూడా మనకి బ్లౌజెస్ రావు. Price range fourteen fifty. So దీంట్లో కలర్స్. సో నేను చూపించిన సారీ అయితే మల్టీ కలర్ బుట్టీస్ వస్తున్నాయి. ఇవి సింగిల్ కలర్ బుట్టీస్. సో బాడీలో సింగిల్ కలర్ బుట్టీస్ వస్తుంది. Yellow, sky blue, red, and mustard. ఈ ఫోర్ కలర్ ఆప్షన్స్ దీంట్లో అవైలబిలిటీ ఉంది. Price range fourteen fifty. ఇవి నెక్స్ట్ అండి, ఇవి complete embroidered khadi cotton saris. ఇది ఎలా అంటే బాడీ మొత్తం మనకి పైన పళ్ళు పోర్షన్ మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది, multi colour embroidery, heart shape embroidery అయితే ఇలా బాడీ మొత్తం వస్తుంది. దీనికి కింద ప్లీట్స్ అయితే ప్లెయిన్, పళ్ళు మనకి ఎంబ్రాయిడరీ ఉంటుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. Price range eleven fifty. So దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, చూద్దాం. సో ఇందులో కలర్స్ ఇది sea green shade, dark sea green, మళ్ళీ లావెండర్, డార్క్ పర్పుల్ షేడ్, తర్వాత black colour, royal blue, black with white, white with mustard, again black with red. ఇవి కలర్ కాంబినేషన్స్. సో దీంట్లో కూడా ఇన్ని కలర్స్ అయితే మనకు అవైలబిలిటీ ఉంటుంది. ప్రైజెస్ ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ అండి, ఇవి మొత్తం eleven fifty price. Next design ఖాదీలో complete embroidered khadi cotton saris. So ఇవి కూడా చాలా మందికి ఫెమిలియర్ అయిన డిజైన్స్, కలర్స్ ప్యాటర్న్స్ మనకి చేంజ్ అవుతాయి. సో ఇది కూడా బాడీ మొత్తం multi colour embroidery, one side ఇలా ఎంబ్రాయిడర్డ్ బార్డర్ అనేది కూడా సారీలో వస్తుంది. సో దీనికి we have a running blouse. So blouse running ఉంటుంది, ప్లీట్స్ అయితే ప్లెయిన్ వస్తుంది, పళ్ళు మొత్తం ఎంబ్రాయిడరీ ఉంటుంది. Price eleven fifty. So ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి, చూద్దాం. ఇది royal blue shade, next parrot green colour, తర్వాత ఇది బాటిల్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ షేడ్, మంచి lavender, purple purple mixed wine ఆ షేడ్ అని చెప్పొచ్చు, అలాంటి shade, black colour and yellow colour. So ఇవి కలర్ ఆప్షన్. ప్రైస్ రేంజ్ అయితే లెవెన్ ఫిఫ్టీ. సో ఇవన్నీ మనకి కలర్స్. సో నెక్స్ట్ ఇది ప్యాచ్ వర్క్ ఖాదీ కాటన్ అండి. సో బాడీ మొత్తం ఇలా ప్యాచ్ వర్క్ చేస్తారు. మల్మల్ కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఆ ఫ్యాబ్రిక్తో ఈ ప్యాచ్ వర్క్ అనేది అవుతుంది సారీ బాడీకి. అండ్ పళ్ళు కూడా కొంచెం డిఫరెంట్గా ఇలా మనకి స్కాలప్ బార్డర్ ప్యాటర్న్ అయితే పళ్ళుకి వస్తుంది. కింద ప్లీట్స్ ప్లెయిన్ ఉంటుంది అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది. సో సి సారీ దీనికి బ్లౌజెస్ ఉండదు. సో ఇది బ్లౌజ్ అయితే లేదండి. సో స్లీవ్స్ సారీ మనకి కాటన్ బ్లౌజెస్తో పేరప్ చేసుకోవచ్చు. సో పైన పోర్షన్ మొత్తం సారీ పైన పోర్షన్ మొత్తం ప్యాచ్ వర్క్ ఉంటుంది, కింద ప్లీట్స్ అయితే ప్లెయిన్ వస్తుంది. ఇది కూడా మనకి ప్రైస్ రేంజ్ సో ఇవి price range eleven fifty. Pink, peacock blue shade, తర్వాత ఇది yellow, yellow colour, rani pink shade, brown colour and ఇలా dark bottle green shade. So ఈ కలర్ ఆప్షన్స్ అయితే మనకు అవైలబుల్ ఉంటుంది. Price range fourteen fifty. Next design అండి, ఇది ఖాదీలో complete sequence work khadi cotton sari. So ఇది కూడా మనకి పైన పళ్ళు పోర్షన్ మొత్తం ఈ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఏదైనా పార్టీస్కి వెళ్ళినప్పుడు ఈ సారీస్ చాలా బాగుంటాయి. ప్లీట్స్ అయితే ప్లెయిన్ ఉంటుంది. అండ్ దీనికి మనకి పళ్ళు మొత్తం టూ అండ్ హాఫ్ మీటర్స్కి అయితే ఈ సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. సో దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది ప్రైస్ అయితే eleven hundred. Pink, yellow, light cream shade, royal blue colour and bottle green. So ఇవి colour options. So dark colour shades ఉన్నాయి అండ్ లైట్ కలర్ షేడ్ కూడా ఉంటుంది. ప్రైస్ అయితే లెవెన్ హండ్రెడ్. సో ఇది నెక్స్ట్ డిజైన్ అండి, ఖాదీలో shibori printed khadi cotton saris. పైన కింద సిల్వర్ వీవింగ్ ఉంటుంది. Dual shaded saris. Light orange కి బ్లాక్ కలర్ షిబోరి ప్రింట్ వస్తుంది. Both sides black colour borders. Body మొత్తం ఇలా షిబోరి ప్రింట్, సిల్వర్ వీవింగ్ కూడా మనకి పళ్ళుకి వస్తుంది. బ్లౌజ్ కూడా షిబోరి ప్రింటెడ్ బ్లౌజ్. అండ్ దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, చూద్దాం. సో ఈ saris price range eleven fifty. ఇవి colours. So white with red, తర్వాత వైట్ విత్ బ్లాక్. ఈ కలర్ ఆప్షన్స్ అయితే షిబోరి ప్రింట్లో ఉంటుంది. సో ఇది నెక్స్ట్ డిజైన్ అండి, ఖాదీలో పైన ప్లెయిన్ వచ్చి కింద మొత్తం వీవింగ్ వస్తుంది. గోల్డ్ జరీ వీవింగ్తో వస్తున్న ఖాదీ కాటన్ సారీస్. ఈ సారీస్ కూడా మనకి బ్లౌజెస్ రావు, ఇలా టాజల్స్ వస్తుంది. సో బాడీ మొత్తం ఈ వీవింగ్ అనేది సారీలో ఉంటుంది. ఇది complete look of the sari. So దీంట్లో కలర్స్ చూద్దాం. సో ఇది కంప్లీట్ వీవింగ్ వస్తుంది కాబట్టి మనం ఏదైనా గుడిలకు వెళ్ళినప్పుడు ఫంక్షన్స్కి బాగుంటాయి. Price range fourteen fifty. ఇది ప్యాటర్న్స్. సో ఇవన్నీ సేమ్ అదే ప్రైస్ ఫోర్టీన్ ఫిఫ్టీకి వస్తుంది. కింద వీవింగ్ ఉంటుంది, పైన పోర్షన్ అయితే ప్లెయిన్ వస్తుంది. సేమ్ అదే ప్యాటర్న్ కానీ మనకి మొత్తం ప్రింట్ వస్తుంది. సో కింద మొత్తం ఇంత పెద్ద ప్రింట్ వస్తుందండి. చాలా స్టైలిష్ ఉంటుంది. స్లీవ్లెస్ బ్లౌజెస్ కానీ క్యాప్ స్లీవ్ బ్లౌజెస్తో వేసుకున్నప్పుడు చాలా స్టైలిష్ ఉన్న సారీస్ ఇవి. ఇది కూడా సేమ్ నో బ్లౌజెస్. సో సారీకి అయితే బ్లౌజెస్ ఉండవు. అండ్ దీనికి డిఫరెంట్ కలర్స్ చూద్దాం. అన్ని సారీస్కి ఇలా మల్టీ కలర్ టాజల్స్ వస్తుంది. Price rate fourteen fifty. So ఇవి కలర్స్.
So brown, light cream shade, మళ్ళీ బ్లూ షేడ్, ఇలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సో మనం బ్లౌజెస్ అయితే బ్లాక్ బ్లౌజెస్ ఉంటే బాగుంటుంది, లేదంటే ఇలాంటి ఇలాంటి షేడ్స్ పైన వస్తున్నాయి కదా, ఈ షేడ్స్లో కూడా మనం బ్లౌజెస్ని ప్యారప్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ. ఇలా మనకి ప్రతి సారీలో ఇలా కలర్స్ అయితే మనకు ఉంటుంది. పైన బ్రౌన్ అంటే కింద ఈ షేడ్ వస్తుంది, అండ్ దీనికైతే పైన పింక్, కింద ఈ షేడ్. సో ఇలా చాలా స్టైలిష్గా మనం ఇది డిజైన్ చేసుకోవచ్చు ఖాదీ కాటన్స్లో. సో ఇది కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మొత్తం వీవింగ్ వచ్చిన ఖాదీ కాటన్ సారీ. దీంట్లో కూడా మనకి బ్లౌజెస్ రావు, కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్స్ వస్తుంది. చిన్న piping pattern borders and stripe pattern print అయితే మనకి ఉంటుంది. ఇది complete look of the sari. So దీంట్లో కలర్స్ చూద్దాం. Fourteen fifty price, two colour options అయితే అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ అండి ఖాదీలో traditional khadi cotton sari, plain body, both sides contrast rust colour borders and ikat print అయితే బాడీకి ఉంటుంది. ఇది పళ్ళు. సో పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో ఇది blouse, price range fifteen hundred. So దీంట్లో కలర్స్ చూద్దాం. ఇది ఒక కలర్. సో దీంట్లో టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటి బ్లాక్, ఇంకొకటి ఎల్లో. సిల్వర్ వీవింగ్స్ తో వస్తున్న కంప్లీట్ బాడీ మొత్తం థ్రెడ్ వీవింగ్ వచ్చిన ఖాదీ కాటన్ సారీ. సో ఇది కూడా మనకి త్రూ అవుట్ the body పైన పళ్ళు పోర్షన్ మొత్తం వీవింగ్ ఉంటుంది. కింద ప్లీట్స్కి అయితే ఇలా కొంచెం దూరం దూరం వీవింగ్ అనేది వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్తో వస్తున్న సారీస్ ఇవి. Price range fifteen hundred. ఇందులో colours green with red, purple with red again, orange. So ఈ త్రీ కలర్ ఆప్షన్స్ అయితే దీంట్లో ఉంటుందండి. Three to four colour options ఉంటుంది. నెక్స్ట్ ఇది navy blue shaded khadi sari, మొత్తం మల్టీ కలర్ థ్రెడ్ వీవింగ్తో వస్తున్న సారీ. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అండ్ మొత్తం పళ్ళు కూడా మనకు వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది సారీకి. బాడీ మొత్తం ఇలా weaving patterns, contrast weaving colour patterns అనేది వస్తుంది. మల్టీ కలర్ వీవింగ్ ప్యాటర్న్స్ వస్తుంది. ఇందులో ఇవి కలర్స్, గ్రీన్ విత్ రెడ్, కొంచెం డిఫరెంట్గా green with blue, peacock blue shade, ఇది కూడా బాగుంది. అన్ని బ్లూ షేడ్స్లోనే ఎక్కువ ఉన్నాయి దీంట్లో. సో బ్లూలోనే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ బ్లూలో ఉంటుంది.
Dark bottle green shade అండి. ఇది మనకి ఇండిగో బ్లూ ఆ షేడ్కి, డెనిమ్ బ్లూ అని చెప్తాం కదా, ఆ షేడ్కి కాంట్రాస్ట్ రెడ్ కలర్ బార్డర్. మొత్తం థ్రెడ్ వీవింగ్ ప్యాటర్న్, ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో వచ్చిన ఖాదీ కాటన్ సారీ. విత్ చూడండి, సారీ విత్ అయితే మనకి ఫైవ్ సెవెన్ ఫైవ్ ఎయిట్ ఉన్న వాళ్ళకి సరిపోయినట్టు ఈ సారీ విత్ అయితే ఉంటుంది. పళ్ళు ప్రింటెడ్ ప్యాటర్న్ అనేది వస్తుంది and blouse running blouse. So ఇందులో కలర్స్ చూద్దాం. ఇవి price range sixteen ninety. Sea green colour. ఇది కొంచెం ప్యాటర్న్ అయితే మనకి డిఫరెంట్గా ఉంటుంది. ఇది రెడ్ కలర్, కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అండి ఖాదీలోనే. ఇది మనకి జనరలీ టాజిల్స్ అనేది మనకి పళ్ళులో వస్తుంది కింద, అది కాకుండా ఇలా పళ్ళులో మధ్యలో కూడా టాజిల్స్ వచ్చింది ఈ సారీకి. ప్యాటర్న్ చాలా బాగుంది. మధ్యలో మొత్తం ఇలా థ్రెడ్ వీవింగ్ ప్యాటర్న్ అనేది బార్డర్ అండ్ బాడీ మొత్తం వస్తుంది. చాలా ఫైన్ ఫ్యాబ్రిక్. కొంచెం ట్రెండీగా కావాలంటే ఇలాంటి ప్యాటర్న్స్ కూడా మీరు వెళ్ళొచ్చు. పైన ప్రింట్, థ్రెడ్ వీవింగ్ అండ్ టాజిల్స్లో కూడా ఇలా, సారీ పళ్ళులో కూడా ఇలాంటి టాజిల్స్తో వస్తున్న సారీస్ ఇవి. దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇవి price range two thousand seven fifty. ఇదొక colour and dark maroon shade. So three colour options అయితే మనకి దీంట్లో ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ ఖాదీలో green with red colour combination khadi cotton sari. So green బేస్కి contrast red colour small weave patterns వస్తున్న సారీస్ ఇవి. సో బాడీ మొత్తం వీవింగ్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్, పళ్ళు కూడా వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఉంటుంది. Colours cream shade, fourteen fifty price range అండి ఇవి. Lavender, lavender with red. So ఇవి మనకి సేమ్ అదే ప్రైస్ రేంజ్లో వస్తున్న khadi cotton saris. Complete ikat weave patterns with contrast red colour borders వస్తున్న ఖాదీ సారీస్. బాడీలో మధ్యలో వీవింగ్ వస్తుంది, both sides thread weaving borders. ఇది పళ్ళు, రెడ్ కలర్లో పళ్ళు. బ్లౌజ్ అనేది మనకి ఇలా వీవింగ్ ప్యాటర్న్తో వస్తుంది. Price range fourteen fifty. So దీంట్లో ఒకటే కలర్ ఉంది. సో మధ్యలో ఇక్కత్ వీవింగ్తో ఇంకొక ప్యాటర్న్ ఉందండి ఇది. ఇదేంటంటే మధ్యలో ఇక్కత్ వీవింగ్ వచ్చి బోత్ సైడ్స్ చెక్స్ ప్యాటర్న్ వీవింగ్తో వస్తున్న ఖాదీ సారీ. సో దీంట్లో కలర్స్ అనేది బార్డర్స్ అనేది కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు కూడా సేమ్ అదే ఇక్కత్ వీవింగ్తో వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా బ్లౌజ్లో కూడా మనకి ఇక్కత్ వీవింగ్ ప్యాటర్న్ అనేది ఉంటుంది. ఇది price range fifteen hundred. So ఇందులో కలర్స్ చూద్దాం.
Green, dark green, purple, black with red, maroon with red and grey. So ఈ కలర్ అయితే అన్ని ఖాదీ శారీస్లో మనకు ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ అండి ఖాదీలో. ఇది కూడా కొంచెం మనకి ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ అనేది కొంచెం హెవీగా వస్తుంది. బాడీ మొత్తం ఈ క్రాస్ స్టిచ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది. అది కాకుండా స్ట్రైట్ ప్యాటర్న్ ప్రింట్ వస్తుంది. బార్డర్ కూడా మల్టీ కలర్ బార్డర్. ఇది పళ్ళు. సో పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇలా స్ట్రైట్ ప్రింట్ అయితే బ్లౌజ్కి వచ్చింది. Price range two thousand three fifty. ఇందులో కలర్స్ చూద్దాం. ఇది కలర్ అండి, డార్క్ పర్పుల్ అని చెప్తారు కదా, అలాంటి షేడ్. అండ్ నెక్స్ట్ ఇది డార్క్ బ్లూ, మళ్ళీ బాటిల్ గ్రీన్. ఇవి ఫోర్ కలర్స్. నెక్స్ట్ బాల్ బుట్టి ప్యాటర్న్ ఖాదీలో నెక్స్ట్ ప్యాటర్న్ అండి, బాల్ బుట్టి ప్యాటర్న్. వైట్ కలర్ సారీకి orange with green colour combination weaving వస్తుంది. ఇది చాలా ట్రెండీ ప్యాటర్న్, చాలా మందికి ఆల్రెడీ ఫెమిలియర్ అయిన ప్యాటర్న్ ఇది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ అయితే నైన్ నైంటీకి ఉంటుంది. సో ఇందులో కలర్స్ చూద్దాం. బ్లాక్కి పర్పుల్, వైట్కి pink shade, next pink with green, ఇది రాయల్ బ్లూ, రాయల్ బ్లూకి గ్రీన్ కలర్. సో ఇవన్నీ ప్రైస్ రేంజ్ అయితే nine ninety free shipping. So next design khadi కాటన్లో పైన వీవింగ్ వస్తుందండి, ఫ్లోరల్ వీవింగ్, కింద ప్రింట్ వస్తుంది. Again traditional temple pattern weave borders and contrast colour border. ఇది pattern of the sari. Yellow with red colour కాంబినేషన్లో ఉంటుంది. అండ్ పళ్ళు అయితే అగైన్ ప్రింట్ ప్యాటర్న్ వస్తుంది, మల్టీ కలర్ ప్రింటింగ్ అనేది పళ్ళుకి వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్. సో బ్లౌజ్లో కూడా సేమ్ అదే వీవింగ్ ప్యాటర్న్ అయితే కంటిన్యూ అవుతుంది. సో బ్లౌజ్లో పైన మొత్తం వీవింగ్, కింద మొత్తం ప్రింట్ వస్తుంది. అండ్ ఇది ప్రైస్ రేంజ్ సిక్స్టీన్ నైంటీ. ఇందులో కలర్స్ చూద్దాం. Green, orange with black, lavender, light lavender shade ఉంటుంది. అగైన్ గ్రీన్ షేడ్కి red, red with green, ప్యారెట్ గ్రీన్కి రెడ్. సో ఇవి కలర్ ఆప్షన్స్ అండి. ప్రైస్ రేంజ్ అయితే sixteen ninety. So next design and khadi cotton. ఇది కూడా కంప్లీట్ థ్రెడ్ వీవ్ ప్యాటర్న్ అండి. గ్రీన్ కలర్కి కాంట్రాస్ట్ కలర్ బార్డర్స్ వస్తున్న thread weave pattern. Green బేస్కి pink and navy blue colour combination weaving ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళులో కూడా మొత్తం వీవింగ్ ప్యాటర్న్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా రన్నింగ్ ప్యాటర్న్ బ్లౌజ్ వస్తుంది. ఇది traditional pattern, evergreen pattern in khadi. ఎప్పుడు మనకి ఇలాంటి ప్యాటర్న్స్ ఉంటుంది. ఇవి ప్రైస్ ప్రైస్ రేంజ్ అయితే థర్టీన్ హండ్రెడ్. సో ఇది price range thirteen hundred. Yellow green colour ఒకటి, ఎల్లో కలర్ ఒకటి, అగైన్ వైట్ షేడ్ ఒకటి. సో ఈ త్రీ షేడ్స్తో ఈ రోజు ఎపిసోడ్ అయితే మేము కంప్లీట్ చేస్తున్నాము. సో ఖాదీలో థ్రెడ్ వీవింగ్ ప్యాటర్న్స్ చూపించామండి, ప్రింటెడ్ ప్యాటర్న్స్ చూపించాం, hand painted pattern, sequence pattern, తర్వాత సిల్వర్ వీవింగ్తో వచ్చింది, కాపర్ వీవింగ్, ప్యాచ్ వర్క్, ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఖాదీ కాటన్స్లో చూపించాము. సో ఇన్ని వెరైటీస్ మీరు చూడాలంటే తప్పకుండా మా స్టోర్స్ని విజిట్ చేయండి. Kondapur అండ్ కూకట్పల్లిలో స్టోర్ ఉంటుంది. సో రెండు స్టోర్స్లో మీరు ఏదైనా మీకు దగ్గర ఉన్న స్టోర్స్ విజిట్ చేయండి. ఖాదీ కాటన్స్లో అన్ని వెరైటీస్ మీరు అక్కడ చూడొచ్చు. ఈ ఎపిసోడ్లో చూపించిన శారీస్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ చేయండి. సో మీకు throughout India free shipping ఉంటుంది. Thank you.